Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే పిల్లల కోసం అనమాట, గోధుమ పిండితో బెల్లం కొమ్ములు అయితే చేస్తున్నాను అనమాట. సో ఎట్లా చేస్తారు ఏంటి అనేది అయితే మీకైతే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఆల్రెడీ అయితే మీరు చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా వస్తున్నాయి అనేది. ఇంకా లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇంకా ఆ బౌల్ కొలతతో అయితే ఒక కప్పు దాకా అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఇంకా అందులో అయితే చిటికెడు దాకా అయితే సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఎట్లాంటి సోడా ఉప్పు కానీ అసలు ఏం వేసుకోవట్లేదు. మనం ఎప్పుడు డైలీ చపాతీ ప్యాటర్న్ ఎట్లా కలుపుకుంటామో ఆ విధంగా అనమాట. అట్లాగే ఒక రెండు స్పూన్లు దాకా అయితే ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకుంటే ఏంటంటే కొద్దిగా మెత్తబడి మనకి పిండి అనేది కొద్దిగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. చుట్టుకునేటప్పుడు కూడా మనకి బాగుంటుంది. అందుకని చెప్పేసి అయితే కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని మంచిగా అనమాట కలుపుకుంటున్నాను అనమాట. ఎందుకంటే సాల్ట్ ఆయిల్ అయితే వేసాను కదా, ఆ రెండు కలవాలి కాబట్టి కొద్ది కొద్దిగా అయితే అట్లా కలుపుకొని ఇందులోకైతే కొద్దిగా కొద్ది కొద్దిగా అయితే వాటర్ అనేది వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ ఇది అవ్వకూడదు కదా, సో అందుకని చెప్పేసి అనమాట. బాయిల్ వాటర్ అయితే కాదు, కూల్ వాటర్ అని. ఇంకా కొద్ది కొద్దిగా అయితే వేసుకొని చపాతీ ప్యాటర్న్ మనం ఎట్లా కలుపుకుంటాం అట్లా ఆ విధంగా అయితే కలిపేసుకున్నానండి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఒక కప్పు పిండికైతే ఇట్లా వచ్చిందనమాట, సరిపోతుంది. ఇంకా నేనైతే దాన్ని బాగా కలిపేసుకుని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేను అదే కప్పు కొలతతో పావు కప్పు దాకా అయితే బెల్లం అనేది తీసుకుంటున్నాను. ఇంకా బెల్లం అనేది ఇంకొక బాండీలోనైతే వేసుకొని ఇంకా ఆ కప్పులో ఇంకా కొద్దిగా అనమాట ఒక నాలుగైదు స్పూన్ల దాకా అయితే వాటర్ అనేది వేసుకుంటున్నానండి. ఇంకా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత అయితే మనకి బెల్లం సిరప్ అనేది రెడీ అయిపోతుంది. నేను జస్ట్ అట్లా టచ్ చేసి మనకి రెండు చేతుల మధ్యన కొద్దిగా జిగురుగా తగులుతుందంటే ఇంకా బెల్లం సిరప్ రెడీ అయిపోయినట్లు అన్నమాట. ఇంకా అది పక్కగా పెట్టేసుకొని అయితే ఇంకా ఈలోపు అయితే ముందుగా మనం చపాతీ పిండి అయితే కలుపుకున్నాం కదండి, అది వెంటనే మనము చపాతీ ఎట్లా కలుపు అదే పీట పెట్టి ఎట్లాగా మనం పామేసుకుంటామో చపాతీ చేసే విధా విధానంగా, సో దాన్ని కూడా సేమ్ అట్లాగే చేసేసుకుంటున్నాను. ఇంక ఇటువైపు అయితే బాండీలోనైతే నూనె అయితే వేసాను కదా, ఇంకా వెంట వెంటనే అనమాట. ఇప్పుడైతే ఈ విధంగా అయితే కట్ చేసుకుంటే బాగుంటుంది. మనకి కొమ్ములు అనేవి చాలా సన్నంగా ఉండాలి కాబట్టి హెడ్జెస్ అనేవి తీసేయాలన్నమాట. స్క్వేర్ టైప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. సో అందుకని చెప్పేసి అయితే నేను ఇంకా ఆ షేప్లోనైతే కట్ చేసుకొని ఆ చివర్లు ఈ చివర్లు అయితే తీసేసుకున్నాను అనమాట. తీసేసుకొని అయితే మనకి ఎంత లెంగ్త్లో కావాలనుకుంటే షార్ట్గా కావాలంటే షార్ట్గా, కొద్దిగా పొడవుగా కావాలంటే అట్లాగనమాట కట్ చేసుకొని అయితే ఇంకైతే పక్కకైతే తీసేసుకుంటున్నాను అనమాట. కానీ ఎప్పుడైనా చేసేటప్పుడు అన్నీ ఒకేసారి కట్ చేసుకోకుండా వెంట వెంటనే ఆయిల్ మనం వేసేసుకుని వెంట వెంటనే వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. లేదు అనుకుంటే ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో పెడితే అది వన్ బై వన్ అట్లా అంటేసుకుంటుంది కదా, బాగోదనమాట. మనం కట్ చేసుకున్న వెంటనే అట్లాగా నూనెలో కానీ వేసేసుకుంటే తొందరగా వేగుతాయి, ప్లస్ ఇంకా నూనె కూడా ఆల్రెడీ మరుగుంటుంది కాబట్టి సింపుల్గా అనేది తొందరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, అట్లాగా వన్ బై వన్ అయితే వేసుకుంటున్నానండి. కలర్ అనేది మరీ ఎక్కువ మాడిపోకూడదు, ఈ మాత్రం అన్నమాట. లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయంటే మనమైతే ఇంకా పక్కకు తీసేసుకోవాలన్నమాట. సో అట్లాగైతే ఒక మూడు ట్రిప్పుల దాకా అయితే వేసానండి. పక్కాగా ఈ షేప్లో చేసుకుంటే మనకు అనేది బాగా వస్తుందన్నమాట. నేనైతే ఇంక బ్రౌన్ కలర్లో తీసుకున్న తర్వాత అయితే ముందుగా బెల్లం సిరప్ అనేది ఉంది కదండి, అందులోకి అయితే ఈ కొమ్ములు అనేది టర్న్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులోకి మెయిన్గా మనం ఇది చేయడం కన్నా బెల్లం సిరప్లో వేసిన తర్వాత దీని టేస్ట్ అనేది అసలు అనేది బాగా వస్తుంది. తినేటప్పుడు బెల్లం ఫ్లేవర్ చాలా ఇష్టంగా అయితే పిల్లలు అయితే తింటారు కదండి. సో ఇంకా ఈవినింగ్ టైం వాళ్ళకి స్నాక్స్ లాగా అయితే నేను స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే ఇట్లా గోధుమ పిండితో అయితే సింపుల్గా బెల్లం కొమ్ములు అనేది రెడీ చేస్తానండి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, బెల్లం సిరప్ అని కలిపేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూస్తే చాలా క్రిస్పీగా బెల్లం అనేది దానికి తాకుతూ తినేటప్పుడు ఆ స్వీట్ ఫ్లేవర్ చాలా బాగుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. గోధుమ పిండితో బెల్లం కొమ్ములు ఒకసారి మీరు ట్రై చేసి పిల్లలు పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.